కుటుంబంలో పుట్టి Software ఉద్యోగం చేసినా కూడా బ్రాహ్మణుని కాదు కదా.
ఎలా అవుతారు? బ్రాహ్మణుడు అంటే క్లియర్గా లిస్ట్ ఉంది కదా, వాడు ఏం చేయాలనేది.
కానీ.
యజన్ యాజన్ పఠన్ పాఠన్ దాన ప్రతిగ్రహణ. బ్రాహ్మణుడు చేయాల్సిన 6 పనులు చెప్పారు. మీకు సింపుల్, మీరే ఐడెంటిఫై చేయొచ్చు వీడు బ్రాహ్మణుడే కాదా అని. కృష్ణుడు చెప్తున్నాడు 6 రకాల పనులు చేయాలి బ్రాహ్మణుడు. యజన్ యాజన్ అంటే యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయించాలి. యజ్ఞము అంటే ఏమిటి? భగవంతుణ్ణి సంతృప్తిపరిచే కార్యాన్ని యజ్ఞము అంటారు. యజ్ఞము అంటే ఏదో పెద్ద యజ్ఞగుండం వేసి అందులో నెయ్యి వేసి స్వాహ అంటారు, అది మాత్రమే కాదు. భగవంతుడికి ఆనందాన్ని ఇచ్చే పని మాత్రమే చేయాలి. మరి కలియుగంలో శాస్త్రం ఏం చెప్తుంది? యజ్ఞేహి సంకీర్తన పరాయరు. కలియుగంలో నామ సంకీర్తనమే యజ్ఞం అని చెప్పి అంటుంది. కాబట్టి కలియుగంలో నిజంగా బ్రాహ్మణుడైతే వాడు ఏం చేయాలి? విష్ణు యొక్క నామాలని కీర్తించాలి. యజన్ యాజన్ అంటే ఇతరులతో కూడా చేయించాలి ఆ పని. అంటే వాడు ప్రచారం చేయాలని అర్థం. మీకు అర్థమవుతుందా? వాడు మాత్రం సాధన చేయడం కాదు, 10 మందిని పిలిచి ఎవరైనా ఆయన చేయండి అని చెప్పాలి. యజన్ యాజన్ పఠన్ పాఠన్, శాస్త్రం వాడు చదవాలి, ఇతరులతో చదివించాలి. దాన ప్రతిగ్రహణ, వాడు ఎవరైనా విరాళం ఇస్తే తీసుకోవాలి, అలాగే ఇతరులకి వాడు కూడా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? ప్రసాదం రూపంలో ఇవ్వాలి, విద్య రూపంలో ఇవ్వాలి, లేదా వాటి తోటి బ్రాహ్మణుడైతే వాడి దగ్గర ఏమైనా ఉంటే వాడికి కూడా ఇవ్వాలి. ఇవి బ్రాహ్మణుడు చేయాల్సిన యాక్టివిటీస్. ఇవేమీ చేయకుండా నేను బ్రాహ్మణ కుటుంబాల నుంచి వచ్చాను అన్నాడు అనుకోండి, అంటే వాడికి అసలు అండర్స్టాండింగ్ లేదనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే he is thinking that he is from Brahman family, but he never, or his father or forefathers, they never practiced any Brahmanatva. So they're already Shudras, they are not Brahmanas. అది మనం అర్థం చేసుకోవాలి.